నీ సబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకం ఉంచుము. నీ సబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకం ఉంచుము. ఎవరి యందు నమ్మకం ఉంచేవారిగా ఉండాలి? యెహోవా. యెహోవా అనగా దేవుడు. మరి దేవుని యందు మనం ఏం చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుందంటే నమ్మకం ఉంచేవారిగా ఉండాలి. మన పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించేవారు ఏ రీతిగా ఆరాధించమని దేవుని వాక్యం సెలవిస్తుంది? నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ యెహోవాని సేవించుడి, ఆరాధించుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి హృదయపూర్వకంగా ప్రార్థిస్తేనే దేవుడు మన ప్రార్థన వింటాడు. హృదయపూర్వకంగా ప్రార్థించకపోతే దేవుడు మన ప్రార్థన అంగీకరించడు. అదేవిధంగా పూర్ణ హృదయంతో మనము మన సబుద్ధిని ఆధారం చేసుకొని దేవుణ్ణి ఆరాధించేవారిగా, ఆయనను సేవించేవారిగా.